Hello అండి, ఇక్కడ రెండు పిచ్చుకలు ఉన్నాయి కదా. రెండు పిచ్చుకలు చూడగానే నాకు ఒక స్టోరీ గుర్తొచ్చింది. ఏంటంటే ఒక రెండు పిచ్చుకలు జంటగా ఉంటాయండి. అవి రెండు ఏంటంటే పెళ్ళికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటాయి. చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. అప్పుడు ఆడపిచ్చుక అంటది కదా, మనం పెళ్ళికి వెళ్ళిన దగ్గర పాయసం చాలా అమోఘంగా చాలా రుచిగా ఉంది కదా అని ఆడపిచ్చుక అంటది. అప్పుడు తన భర్త అయిన మగ పిచ్చుక అంటది కదా, నాకు ఆ పాయసం తినాలనుంది, చేసి పెడతావా అని మగ పిచ్చుక అడుగుతుంది. అప్పుడు ఆడపిచ్చుక సరే అండి, బజార్కి వెళ్ళి బియ్యం పంచదార పాలు తీసుకురండి అని ఆడపిచ్చుక అంటది. సరే అని మగ పిచ్చుక వెళ్ళి అన్నీ తీసుకొచ్చి ఆడపిచ్చుకకి ఇస్తాడు. అప్పుడు ఆడపిచ్చుక పాయసం చేయడం మొదలు పెడుతుంది. పొయ్యి అంటించి గిన్నెలో నీళ్ళు బియ్యం పోసి ఉడకబెడుతుంది. అలానే ఆ సమయంలో మగపిచ్చుక పాయసం అయిందా అని ఆతృతతో అడుగుతాడు. అప్పుడు ఆడపిచ్చుక ఇంక అవ్వలేదు, ఇప్పుడే కదా మొదలుపెట్టింది, కొంచెం సమయం పడుతుందని ఆడపిచ్చుక చెప్తుంది. కాసేపు ఆగి మళ్ళీ అడుగుతాడు ఇంకా అవ్వలేదా అని. ఇప్పుడే అవుతుందండి, ఇంకా ఉడకలేదు, పాలు పంచదార పోసాను, ఇంకొంచెం సమయంలో ఉడికిపోతుందని ఆడపిచ్చుక చెప్తుంది. తర్వాత ఇంకా కొంచెం సమయానికి పాయసం ఉడికి గుమగుమలాడుతూ మంచి సువాసన వస్తుంది. అప్పుడు మగ పిచ్చుక పాయసం అయిందనుకుంటా, మంచి వాసన వస్తుంది అనేసి మగ పిచ్చుక అంటుంది. అవునండి పాయసం అయిపోయింది అనేసి కానీ అని చెప్పబోయేసరికి మగ పిచ్చుక వచ్చి ఆ పాయసం గిన్నెలో మూత పెట్టేసి తింటూ నోరు పెట్టేస్తుంది, మూతంతా కాలుతుంది. అప్పుడు మగ పిచ్చుక గిన్నెంతా ఎత్తేసి వేడిగా ఉందని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదని అంటే, కానీ అని చెప్పబోతుంటేనే మీరు ఆత్రం ఆగలేక వెళ్ళి అందులో మూత పెట్టేశారు, ఇప్పుడు ఇంత పాయసాన్ని మీరు తన్నేశారే, కొంచెం సమయం ఆగుంటే ఇద్దరం కలిసి తినేవాళ్ళం కదా అని ఆడపిచ్చుక చెప్పింది. ఎంత పని చేశావు, ఎంత కష్టపడి చేసిన పాయసాన్ని నేలపాలు చేసావే, అదే కొంచెం సమయం ఓపికతో ఉండుంటే ఇద్దరం రుచి చూసేవాళ్ళం, చాలా బాగుంటుంది కదా అనేసి చెప్తుంటే ఆ మగ పిచ్చుక కోపంతో వెళ్ళిపోయింది. కొంచెం ఓపికగా ఉంటే ఏదైనా చేయగలుగుతారు కదా. మనిషికి అయినా పక్షికైనా జంతువుకైనా దేనికైనా ఓపిక అనేది చాలా ముఖ్యం. మనం ఏది సాధించాలన్నా ఓపిక చాలా ముఖ్యం. Like, share, subscribe. Thank you so much everyone.